నాకు అర్థం కాదు, అందరూ ఇస్లాం మీద పడి ఎందుకు ఏడుస్తుంటారండి? మీకు బుర్కా వేసుకోవడం నచ్చదు, సరే వేసుకోకండి, విప్పుకొని తిరగండి, ఎవరొద్దన్నారు మిమ్మల్ని? అంతే తప్ప పర్దా చేస్తున్న ముస్లిం మహిళల్ని పట్టుకొని మీకు స్వేచ్ఛ లేదా, మీకు అది లేదా, మీకు ఇది లేదా, మీకెందుకు? పర్దా చేయమని ఆజ్ఞ ఎవరిచ్చారు? ఆ అల్లా సుబ్హాను వ తఆలా. అల్లా సుబ్హాను వ తఆలా ఎందుకు ఆజ్ఞాపించారు పర్దా చేయమని? ఎందుకంటే మహిళలు గౌరవింపబడతారు, వేధింపులకు గురికారు. ఆడవారి రక్షణ కొరకేనండి పర్దా అనేది. పర్దా చేస్తే ఫ్రీడమ్ ఉండదా? అసలు ఫ్రీడమ్ అంటే ఏంటి? నలుగురు అబ్బాయిల్ని వెంటేసుకుని తిరగడం ఫ్రీడమ్ అంటే ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉండడం, పనికి మాలిన పనులన్నీ చేయడం, ఇదేనా? ఏం అమ్మాయిలు, ఇదేనా ఫ్రీడమ్ అంటే? మీకు కావాల్సింది ఇలాంటి ఫ్రీడమ్ అయితే కాదు కదా. ఒకవేళ మీకు ఈ ఫ్రీడమే కనుక కావాలనుకుంటే దీనికి ఫ్రీడమ్ అనే పేరు మాత్రం ఇవ్వకండి, నాకు పెద్ద తేడా అనిపించదు. I mean మనుషులు జంతువుల్లో.